జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ గోవింద గోవింద గోవింద. స్వామి, నేను చేసే వీడియోల్లో ఎవరికన్నా ఏమన్నా ఒక ఆలోచన విధానం ఏమన్నా ఉంటే వాళ్ళకి ఇట్లా కాదు ఇట్లా దీని గురించి ఏమన్నా చెప్పు స్వామి, మాకు ఇది తెలియచేయి, మాకు ఇది డౌట్ ఉంది అని ఏమన్నా డౌట్ ఉంటే ప్రతి ఒక్కరూ మీరు కామెంట్ చేయండి, మెసేజ్ పెట్టండి, చూస్తాను. దానికి తగ్గట్టయినా ఏదన్నా డౌట్ ఉంటే క్లియర్ చేస్తాను. ప్రతి ఒక్కటి నాతో మాట్లాడే కొద్దిగా ఇబ్బంది ఉంటుంది, నేను దూరం ఉంటా, మీరు ఒక చోటు ఉంటారు. మీరు ఏదన్నా డౌట్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, లేకపోతే మీకు ఏం డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి. దాన్ని బట్టి నేను ఏదన్నా డౌట్ ఉంటే చెప్తాను. మీరు స్వామి మీరు చెప్పిన దాంట్లో ఏదన్నా ఇది తప్పు ఉందన్నా కూడా చెప్పండి, దాని గురించి ఏం బేజారు చేసుకోవాల్సిన అవసరం లేదు. సరే, నేనేమన్నా తప్పు చెప్పినానంటే నెక్స్ట్ వీడియోలో కన్నా నేను ఏదన్నా నలుగురికి ఉపయోగపడేలా చెప్తాను. తప్పు చెప్పింటే నేను చెప్పేది. అది కాక ప్రతి ఒక్కరూ దయచేసి ఇది ఈ వీడియోస్ అన్నీ పిల్లలకి చూపించండి. వాళ్ళ బతుకుతెర ఎలా ఉంటుంది, వాళ్ళ మార్గాలు ఎలా ఉంటాయో కొంత కొంతమందికి అర్థం చేసుకునే వయసు కూడా ఉంటుంది పిల్లలకి. పదేళ్ళ పైనుంచి ఉండే ప్రతి పిల్లలకి కొంచెము భగవద్గీతని చెప్పించండి. తర్వాత రామాయణం గురించి చెప్పించండి. తర్వాత ప్రతి ఒక్కరూ రామాయణం, భగవద్గీత, తర్వాత మహాభారతం, ఈ మూడింటిని పిల్లలకి తెలిపి దాంట్లో ఉండే సత్యం ఎట్లాది, మనం బతికిన విధానం ఎట్లాది, మన మానవ జన్మ ఎలా ఎలా అప్పుడు జరిగిన కాలంలో ఎలా జరిగినాయి, ఇప్పుడు మనం ఎలా ఉన్నాము, దానికి దీనికి ఉన్న తేడా ఏమి అని ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. ఈ వీడియోని సాధ్యమైనంత మీరు ఆలోచన చేసి కావాలా అంటే ఈ వీడియోల గురించి ఏమైనా తెలుసుకోవాలంటే నాగరాజ్ దాసప్ప హిందూపూర్ శ్రీకంఠాపూర్ అని టైప్ చేయండి, యూట్యూబ్లో వస్తుంది. తర్వాత ప్రతి ఒక్కరూ ఇంకా ఏమన్నా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఇటువంటి ఏమి అనుమానాలు పెట్టుకోవద్దండి, ఏం చెప్తే ఏమనుకోవడం. నాకు కొన్ని కొన్ని విషయాలు ఎంతవరకు తెలుసో అంతవరకు చెప్తాను. తెలియని విషయాలు ఏమన్నా ఉంటే మీరు మెసేజ్ పెట్టండి. ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరికి మంచి వీడియోలు అయితే షేర్ చేయండి. పది మంది ఉపయోగపడాలా, పది మంది మంచి మార్గాన నడాలా. ఆ శ్రీమన్నారాయణ ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ పసుపు కుంకుమలతో నిండు నూరేళ్లు నవ్వుతూ ఆనందంగా ఆరోగ్యంగా మనశ్శాంతిగా సతీపతి ఆరోగ్యంగా అన మనశ్శాంతిగా జీవించేలా కాబట్టి వైకుంఠ కైలాసవాస అని ఆ స్వామిని వేడుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ శ్రీనివాస లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద.